నరేంద్ర, 5000 నరేంద్ర, 5000 నరేంద్ర, 5000 నరేంద్ర, 5000 నరేంద్ర, 5000 నరేంద్ర, 5000 నరేంద్ర, 5100 నాగలింగయ్య, 5100, 5500 మల్లికార్జున, 6000 నాగలింగయ్య, 6000 నాగలింగయ్య, 6000 నాగలింగయ్య, 6000 నాగలింగయ్య, 6500 మల్లికార్జున, 6500 మల్లికార్జున, 6500 మల్లికార్జున, 6500 మల్లికార్జున, 6600 ప్రదీప్, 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 ఒకటవ తూరి. 6600 ప్రదీప్, ఒకటవ తూరి. 6600 ప్రదీప్, ఒకటవ తూరి. 6600 ప్రదీప్, ఒకటవ తూరి. 6600 ప్రదీప్, రెండవ తూరి. 6600 ప్రదీప్, రెండవ తూరి. 6600 ప్రదీప్, రెండవ తూరి. 6600 ప్రదీప్, రెండవ తూరి. 6700 నాగలింగయ్య, 6700 నాగలింగయ్య, 6700 నాగలింగయ్య, 6700 నాగలింగయ్య, 6700 నాగలింగయ్య, 6700 ఈడిగ నాగలింగయ్య, 6700 ఈడిగ నాగలింగయ్య, 6700 ఈడిగ నాగలింగయ్య, ఒకటవ తూరి. 6700 నాగలింగయ్య, ఒకటవ తూరి. 6700 నాగలింగయ్య, ఒకటవ తూరి. 6700 ఈడిగ నాగలింగయ్య, ఒకటవ తూరి. 6700 ఈడిగ నాగలింగయ్య, ఒకటవ తూరి. 6700 ఈడిగ నాగలింగయ్య, రెండవ తూరి. 6700, 6700 ఈడిగ నాగలింగయ్య, 6700. లడ్డు వేలం పాట వచ్చేసి 6700, ఈడిగ నాగలింగయ్య, రెండవ తూరి. 6700 ఈడిగ నాగలింగయ్య, రెండవ తూరి. 6700 ఈడిగ నాగలింగయ్య, రెండున్నర సారి. 6700 ఈడిగ నాగలింగయ్య, రెండున్నర సారి. 6700 ఈడిగ నాగలింగయ్య, రెండు ముక్కాలు సారి. 6700, 6700 ఈడిగ నాగలింగయ్య, రెండు ముక్కాలు సారి. ఏం పా, ఎవరికైనా కావాలనే వాళ్ళకి చెప్తున్నాము, వదిలేస్తున్నాం. కావాలనే వాళ్ళు ముందుకు రాండి. 6700 ఈడిగ నాగలింగయ్య, మూడో తూరప్ప, రైట్. అదేవిధంగా టెంకాయ వేలం పాట జరుగుతున్నది.